చిన్న పిల్లోడు చూడండి, ఏనుగు పిల్లోడు. ఏయ్, మర్చిపోండా.
నా ball.
నాది.
మమ్మ.
చూడండి నేను ఎట్లా.
శైలు ఫుట్బాల్ నేర్చుకుంటాంది స్కూల్లో.
ఫుట్బాల్ కాదు,
వాలీబాల్.
వాలీబాల్ నేర్చుకుంటాంది.
ఇట్లా. అయ్యా. ఉండమ్మా, నేను చూపిస్తా. ఇట్లా పెట్టుకుని.
వా.
మళ్ళీ చేస్తా. మా. అయ్యా. స్ట్రైట్ ఉందా? పోయి.
మా టీవీరా?
ఉండమ్మా, ఈసారి చేస్తా. ఓయ్.
వచ్చింది ఇప్పుడు. రేయ్, మీరేం అన్నీ ఇట్లా పడేసిపోతురే? చూడండి, బట్టలు రివర్స్ చేయమంటే అట్లా వేసిపోయినారు, నేను వీడియో చేస్తున్నానని. రాపా, చేయిపో బిరినా. ఇంకా వంట అయితే అయిపోయిందండి. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయినాను బాగా. వారం నుంచి ఒళ్ళు బాగాలేకుండా చాలా బాధపడేసినాను నేను. ఇంకా ఈరోజు అయితే బాగున్నా. ఇంకా మునక్కాయలు, ఇంకా సాంబార్ అయితే పెట్టినాను, బ్యాళ్ళును టమోటా పెట్టినా, దీంట్లో రామేస్తాను. ఇంకా దీంట్లో అయితే వంకాయలు, ఉర్లగడ్డలు, బీరకాయ, వంకాయలు, ఉర్లగడ్డలు, బీరకాయ, మళ్ళా ఇంకేమబ్బా, మునక్కాయలు వేసినాను. ఇంక అన్నీ ఉడుకుతున్నాయి. అంటే అది సపరేట్ ఉడకబెట్టుకుంటాను ఇవి నేను. ఎలా అంటే పప్పులాగా వేసినా పప్పు ఉడికే తలకి ఇది నున్నగా అయిపోతాయి. అందుకే ఇది రెండు విజిల్ దించేస్తాను. ఇంకా మా ఇంటాయన అయితే సామాన్లన్నీ కడిగేసిపోయినాడు. ఇంకా రోజు శైలునే కడుగుతా ఉండే, ఏమో ఈరోజు కడగలేదు నిన్న. ఇంకా వాళ్ళ డాడీ కడిగేసినాడు. సామాన్లు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా సర్దుకోవాలి. ఇంకా రాత్రి అయితే సంతకు పోయి వచ్చినాను, అన్నీ తెచ్చేసినాను కూరగాయలు. కూరగాయలు ఏమీ తెచ్చే పనిలే. బీట్రూట్, కాకరకాయ, అయ్యి కాకరకాయ ఉంది, మర్చిపోయినాను. ఇంకా కూరగాయలు అయితే అన్నీ తెచ్చేసినాను లేండి.
డాడీది పక్కన పెట్టాలా?
డాడీ అందరివి పక్కన పెట్టు. ఇవన్నీ తెచ్చినాను. సంతకు పోయింది కదా నిన్న శుక్రవారము, సంతకు పోయి అన్నీ తెచ్చినాను. ఇంకా కొత్తిమీర ఇది కొంచెం నిన్నటిది ఉండే. ఇంకా ఆకుకూర అయితే తెచ్చినాను ఒక కట్టు. 10 రూపాయలు అన్నారు కట్ట, అందుకే ఒక కట్ట తీసుకున్నాను కూరకు. ఇంకా ఉన్నాయి, ఇంకా అన్నీ ఉన్నాయి. టమాటాలు అయితే 50 రూపాయలు అండి కేజీ. టమాటాలు అయితే కేజీ 50 రూపాయలు అయింది. ఇంకా పచ్చిమిరకాయలు అన్నీ ఇడిపించి పెట్టుకున్నాను. కరివేపాకు, నీళ్ళైతే వాటర్ బాటిల్ పెట్టలేదు, ఒకటే ఒకటి ఉంది, పెట్టాలి. ఇంకా వాళ్ళకి టిఫిన్కి అయితే మ్యాగీ కావాలంట, అందుకే మ్యాగీ చేసి ఇస్తాను నేను. ఇంకా మా ఇంటాయన అయితే నాకు పెసలు నానబెట్టేసి పోయినాడు. అంటే హీట్ ఎక్కువైపోయింది, కరెంట్ పోనీ కదా చేసేది నేను, అందుకే మా ఇంటాయన తెచ్చి అప్పుడే నానబెట్టేసిండాడు రాత్రే. గుద్దుతాను.
రాత్రి కబాబ్ తినేసి వచ్చా చెప్పు. అది చెప్పు.
ఏం చెప్పాలరా?
నైట్ మాకు తెలియకుండా ఎప్పుడు?
మీకు తెచ్చిచ్చా కదా రాత్రి.
లేదు.
అబద్ధాలు ఆడొద్దురా ఇంద్ర, తినేసి.
ఏ ముచ్చ.
నువ్వు లేలే.
ನಾನು ಎಷ್ಟು ಎದುರಿಸ್ದೆ ಗೊತ್ತಾ?
ఇంకా వరండా అయితే అంతా చెత్త నూకేసినాను నీట్గా.
ಅಲ್ಲಿ ಮನ್ಕೊಂಡಿದ್ದ ಎದ್ದೇಳಿಸ್ದೆ, తీసుకో ಕಬಾಬ್.
చూడండి. అదే బాగా ఆడుకుంటారు పిల్లోళ్ళు అనేసి నీట్గా చేసిన.
ಕೆಳಗಡೆ ಬಂದು
ఇంకా బట్టలు అయితే నానబెట్టాలి, రెండు బకెట్లు నానబెట్టిన.
ಕಬಾಬ್.
నువ్వేమనేది మూసుకొని ఆడాను. సర్పుడు వేసినాను, లోపలే ఉండిపోతుంది అందుకే. ఇంకా మొన్న అయితే మా అక్క వచ్చిండే కదా మా ఇంటికి, చూడండి ఎట్లా చేసిందో. కూర్చొని ఇరిగిపోయింది. అయ్యో, నేను పనుకుపోయింది, మా అక్క ఈడ ఉండే, కూర్చొని ఒక్కొక్క ఇట్లా వంగిందంటే అట్లే పడిపోయింది. నవ్వి నవ్వి వచ్చినాం ఆ రోజు మేమైతే. కుంటగా చేసింది మా అక్క.
ಹಿಂಗೆ ತಿಪ್ಪು.
గుజరీకైతే వేసేస్తాను అది. అక్కయ్య, నాకు 400 బాకీ, నువ్వు నాకు కుర్చీ పగలగొట్టినావు.
ಮಾ.
ఊడ్చినానులే, ఆడుకో.
దగ్గర నుంచి చూపించు. యా, ఉండు.
ఇంకా ట్రై చేయి, వస్తుంది.
వస్తా ఇంకా.
ఇంకా వంట అయితే అన్నం సాంబార్ అయిపోయింది. రాఘవేంద్ర మ్యాగీ చేసుకుంటాడు, అమ్మి తెచ్చిస్తుంది. ఇంకా నేను బట్టలు అయితే నానబెట్టేస్తాను. ఇంకా సామాన్లు సర్దుకోవాలా.
ఇది చాలా గ్రీన్. ఇటు రాకూడదు చూడు, పడిపోతుంది.
ఏం పడిపోతుంది?
ఇది పడిపోతుంది.
ఎలా? గట్టిగా దుమ్ముకోద్దు. ఇది పాత ఇండ్లు కదండి, నడచాలన్నా భయము, కూర్చోవాలన్నా భయం వేస్తుంది.
60 సంవత్సరాలు.
ఓ ఇంకా చాలా.
70.
ఇంకా ఎక్కువ ఉంది.
100.
నాకైతే బాగుందండి. ఏమంటే బట్టలు వేసుకునేదానికి, పిల్లోళ్ళు ఆడుకునేదానికి.
మా ఇట్లా చూపి ఒక ఫోటో తీసి రెండు. అంతే, ఇప్పుడు మాట్లాడినావేమో.
ఇంకా ఇడైతే బాగుంటుంది బట్టలు వేసేదానికి, అన్నీ ఎవరు రారు, తంట తగరాలు లేదు ఇక్కడ. అందుకే నాకు ఇల్లు మానుకోవాలంటే మానుకోలేను, ఇష్టమే కానీ ఏం చేసేది.
ఇష్టము. ఇష్టం. ఇల్లు మార్చాలంటే ఇష్టం చెప్తున్నాను. అంటే ఇల్లు మార్చాలా?
ఆర్చాలంటే ఇట్లా వాతావరణం మేడ దొరకదు.
దొరుకుతుంది మిద్ది పైన.
అదే మళ్ళా. ఏరా నువ్వు తీసేస్తావా?
డాడీది నాది తీసేసి.
అలితే డాడీది వాడే.
మా ఇద్దరిదావి.
అవన్నీ మీవే, ఎంత ఉన్నాయి.
ఇవన్నీ నానబెట్టేస్తాను. రాజేంద్ర నాకు టైం లేదు, నువ్వే చేసుకో మ్యాగీ.
మా నాకు టైం లేదు, నువ్వు చేసి.
నువ్వు చేయమ్మా.
హలో, ఇది నన్ను మసాజ్.
అమ్మా. ఏమమ్మా?
వాడు చూడగా ఫుట్బాల్.
ఫుట్బాల్ కాదు, వాలీబాల్. అయితే నాకు సినిమా ನೋಡ್ತೀಯಾ, బొమ్మ ನೋಡ್ತೀಯಾ?
ಅದೇ ನಾನು ಮ್ಯಾಗಿ ತಗೋಬರೋದು.
నిన్న అక్క అయితే చేపలు పంపించిండే, చేపలు ఫ్రై ముద్ద అన్నీ. ఫ్యాక్టరీ దగ్గరే కదా అక్క వాళ్ళు ఉండేది. నిన్న చేసిందంట, అట్లే పంపించిండే నాకు. ఏమన్నా ఫేషియల్ చేసినప్పుడంతా ఆడ ఫ్యాక్టరీకి ఇచ్చి పంపిస్తుంది మా అక్క. మేము తింటాము.
ఏమంటివి ఏమంటివి?
ఏమంటివి ఏమంటివి? కులము తక్కువ వాడివా? కాదు, కాకూడదు.
ఎందుకు కాకూడదు?
నాకు వచ్చింది చెప్పిన.
డబ్బులు.
మమ్మీ, డబ్బులు.
పర్సులో ఉంది చూడమ్మా.
ఈడెవడో కుక్క అరుస్తాను అన్న.
ఎంత మాట ఎంత మాట అంటూరా నా బిడ్డని వాడుకో.
నిజము నిజము అంటే ప్రతి ఒక్కరికి అది తప్పుగా
నవి నెయిల్ పాలిష్ చూడండి ఎన్ని ఉన్నాయో.
మళ్ళా తీసుకోండి చూడండి రాత్రి. ఇంకా చూడండి మళ్ళా తీసుకోండి.
ఇదిగోండా 2 స్కిన్ పింక్, మళ్ళీ గోల్డ్,
అవన్నీ వేస్ట్.
మళ్ళీ బ్రౌన్ మా అమ్మకి ఒకటే.
లేదు అన్నీ శైలుది.
ఈ గ్రీన్ నాది, ఈ పింక్ నాది, ఈ వైట్ నాది. అది నైట్ కొన్ని. మళ్ళీ ఇగోండా ఇది రెడ్ నాకి, ఇది గోల్డ్ నాకి.
వేస్ట్ అన్నీ కొంటాను. అంతా తీసిచ్చింది మా అమ్మ.
ఇదైతే నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, దాన్ని తీసేకి మా మమ్మీ తెచ్చింది అనమాట లిక్విడ్.
నేనేమన్నా అడిగితే అస్సలు తీసే, శైలుకైతే అన్నీ తీసేస్తా.
లిక్విడ్ తెచ్చింది నెయిల్స్కి వేసుకునేకి.
అబద్ధాలు చెప్పొద్దు రాజేంద్ర.
ఎందుకబ్బా?
లిక్విడ్ తెచ్చింది మా అమ్మ వేసుకునేకి.
నువ్వేం ఆడపిల్లరా? ఆడపిల్లకైతే అవన్నీ కావాలా, నీకేం కావాలా?
డబ్బా అయితే అయిపోయిందనమాట, కొంచెమే ఉంది, తెచ్చుకోవాలి మళ్ళీ.
నేనేం అడిగితే వాచ్ కదా అడిగితే.
అదేంటో తీసుకుంటూ మళ్ళీ 500 పెట్టి వాచ్.
చూడండి, 1 2, ఇది 3, ఇది 4, ఇది 5, ఇది 6.
డాడీ తీసిచ్చింది నేను దాన్ని కూడా. నేనేం అడిగింది 200ది 150 రూపాయలది వాచ్ తేమని. ఆ డాడీ ఏం చెప్పా, 500 కావాలంటే బాగుందని చెప్పా.
ఇదైతే వైట్, నెయిల్స్కి వేసుకుంటే బాగుంటుందని. 5, 6, 7, 8.
అది ఆఫ్ చేయమా.
అది
వేసేదా నీళ్ళు?
అది ఉడికేదొద్దా?
ఓన్ చెప్తా. అయ్యా బాగలే మ్యాగీ. మ్యాగీ మేసుకో
మా రావేంద్ర ఎయిట్ చేస్తుంది. నేను రెడీ అవుతున్నా.
మా నీళ్ళు మా మా ఇటు పొగొస్తుంది.
పుడ్లు ఏమీ వేయలే ఇంకా.
నేను ఇట్టే తెస్తా.
పచ్చి నా కొడుకు పచ్చి పచ్చిగా తింటాడు.
నువ్వే.
Useless fellow.
Same to you.
Idiot.
Same to you.
మమ్మీకి అట్లా అంటావారా నువ్వు?
నేనేమంటే నువ్వే కదా.
ఎంత మాట అంటాడు.
నేనేమన్నా?
ఇందా పుడ్లేసుకో.
మ్యాగీ వేసినాక.
Maggi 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 Maggi. అమ్మో, టైం అయిపోతుంది నాకు.
ఇప్పుడు మాట్లాడలేమో.
కాదా, అటు వచ్చి చేస్తే ఎట్లా? మసాలా వేయలే కదరా.
నేను ఇట్లా చేసేది ఇది రోజు మెక్తారు మీరు.
సొంతంగా
ఇది ఆన్లో ఉంది. That is power of video.
ఉందిలే. ఏమి?
మా అమ్మ వీడియోస్ మాత్రమే బాగా మాట్లాడతారు, మాతో అయితే అరుస్తుంది. ఇదేమి కారమా?
చూడండి, ఫస్ట్ మసాలాలు వేయరా అంటే ఇట్లా చేస్తాడు. అది ఉడికిపోయినాక మసాలాలు వేస్తే ఏం బాగుంటుంది?
అయితే ఇన్ని రోజులు బాగా ఉంది అది ఇది అని చెప్తే అట్లా అప్పుడైతే ఎట్లా?
ముంజి గుస్సా ఆతా.
ముజే तो रोना आता क्या?
కరోనా ఆతా. సాంబార్ రెడీ, సాంబార్ రెడీ, అన్నం రెడీ, మ్యాగీ రెడీ. మేము బెర్సి చేసేదేము. Yummy yummy Maggi. మా రాజేంద్ర మ్యాగీ తయారు చేసినారు చూడండి. తిను నువ్వు, టైం అవుతుంది.
మ్యాగీ
ఏమైంది?
ఏమో.
కూర్చో కూర్చో తిను.
సరే.
ఇంకా నేను బ్రష్ అయితే అయిపోయింది, రెడీ అయినాను. ఇంకా చీర కట్టుకుంటే అయిపోయా. ఇంకా క్యారీ కట్టుకోవాలి.
తను చూడు మా నీళ్ళు నింప.
ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోతాను, టైం అయిపోతుంది నాకు. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మామ మామ
ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు వీడియో కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటా లేదు. మాట్లాడుతున్నాను కదా, నువ్వు తినా గాడిది తిరిగా అట్లా చూడు, కాలుతుంది.
ఏ ఏ నీకేం మెంటలా?
అంత అంత వద్దు, అయ్యలేము నా నోట్లో కొట్టలే.
తనకేం మెంటల్ వస్తుందేమో.
బాయ్ చెప్పండి.
బాయ్.
వద్దు, కాలి కాలిపోయి కాలిపోయి.
బాయ్. ప్లీజ్ మా వీడియో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. Bye bye.
Maggi కోసం కామెంట్.